టెలికాం రంగంలోనే కొత్త చరిత్ర సృష్టించిన రిలయన్స్ జియో ఆఫర్స్ను మించి బంపర్ ఆఫర్స్ను ప్రవేశపెడుతూ మిగతా ప్రత్యర్థులకు పట్టపగలే చుక్కలు చూపిస్తోంది. అపరిమిత కాలింగ్, ఉచిత డేటాను అందించి టెలికాం రంగంలో సంచలనం సృష్టించిన రిలయన్స్ జియో మరో రెండు కొత్త టారిఫ్లను ప్రకటించింది. Welcome ఆఫర్తో పాటు న్యూ ఇయర్ ఆఫర్ను గత కొన్ని నెలలుగా ఉచితంగా ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ ఉచిత సర్వీసులు మార్చి 31తో ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో జియో ఏప్రిల్ 1 నుంచి టారిఫ్ను ప్రవేశపెట్టనుంది. ప్రైమ్ ప్లాన్లో సభ్యత్వానికి 99 రూపాయలు చెల్లించి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. 303 రూపాయలతో 30 రోజుల పథకాన్ని గత వారం ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా జియో మరో రెండు కొత్త టారిఫ్ ప్లాన్లను ప్రవేశపెట్టింది. 149తో రీఛార్జ్ చేసుకున్న వారికి నెల రోజుల పాటు ఉచిత వాయిస్ కాలింగ్, 2 GB mobile డేటాను అందించనుంది. 499 రూపాయలు చెల్లించే వారికి నెల మొత్తం ఉచిత వాయిస్ కాలింగ్తో పాటు రోజుకు 2 GB చొప్పున నెల మొత్తానికి 60 GB 4G data అందించనుంది. ప్రైమ్ ప్లాన్లో సభ్యత్వం తీసుకునేందుకు మార్చి 31 చివరి తేదీ కాగా, సభ్యత్వం తీసుకోకపోతే ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ విధానాలు అమల్లో ఉంటాయి. జియో కస్టమర్స్ వీటిలో ఏం కావాలో ఎంచుకోవచ్చు. మొత్తం మీద జియో ఆఫర్స్ ఇప్పట్లో ఆగేలా లేవు.